ఆకుపచ్చ గొడుగు వచన కవిత. ఏనాడైనా కన్నారా, విన్నారా, తిలకించారా ఆకుపచ్చ గొడుగు సింగారాలు? విత్తనం విత్తగా మన్నులో తడిలో తడిసి మొలకై పిలకై చిలవలు పలవలుగా పచ్చదనపు సింగారి పైట వేస్తుగా ఎర్రని చిగురు రైక లేత ఆకుపచ్చని పావడాపై రంగులీని ఆకుపచ్చని పర్ణాలు గుబుర్లై విస్తరించి ఉర్రూతలూగించే ఈ ఆకుపచ్చ ఛత్రిక చిరుబీజం హఠాత్తుగా చూసేంతలో వీక్షించేలోగా కంటిని మాయం చేసి చిగురులు దాటి రక్షక పత్రాలు విప్పి ఆకర్షక పత్రాలు విల్లివించి కొమ్మలై శాఖోపశాఖులై చిగురులు దాటి రక్షక పత్రాలు దాటి ఆకర్షణ పత్రాలను అధిరోహించి రమ్యమైన మొగ్గలై పూలై కసురు పిందెలై దోరకాయలై తొలి పండ్లై పరిపూర్ణమౌనుగాక ఈ ఆకుపచ్చ వృక్షం. ఎండకు వానకు గొడుగు పట్టే వటవృక్షమై ఆకుపచ్చగా సేద తీర్చి ఆకుపచ్చని గొడుగు పట్టి సేద తీర్చేది ఈ ఆకుపచ్చ గొడుగేగా. నీ నా భేదము తారతమ్యాలు లేవి ఈ ఆకుపచ్చని ఛత్రిక. అదే ఆకుపచ్చని వటవృక్షపు గొడుగు. సెలవా మరి. M P L Times channel.